మన జీవితంలో పెళ్లి అనేది చాలా చాలా ముఖ్యమైన ఘట్టం. ఇది ఇద్దరి మనుషులను కలిసి చేసే ఒక పెద్ద ప్రయాణం. అయితే ఈ ప్రయాణంలో సంతోషంగా సాగాలంటే ఇద్దరి మనుషుల మధ్య అండర్స్టాండింగ్ అనేది చాలా ముఖ్యం. మన పెద్దవాళ్ళు అందుకే పెళ్లికి ముందు జాతకాలను, రాశులను చూస్తారు. అంటే అబ్బాయి మనస్తత్వం ఏంటి, అమ్మాయి మనస్తత్వం ఏంటి, వీరిద్దరికి పడుతుందా లేదా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే సింహరాశి మరియు మిథున రాశి. ఒకవేళ భార్యాభర్తల్లో ఒకరు సింహరాశి, మరొకరు మిథున రాశి అయితే వాళ్ళు మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ విషయాలలో బాగా కలుస్తుంది, ఏ విషయాలలో తేడాలు వస్తాయి, ఒకవేళ తేడాలు వస్తే వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా వివరంగా సమగ్రహంగా తెలుసుకుందాం.
ముందుగా ఒక మంచి విషయమేంటంటే, జ్యోతిష్యం ప్రకారం సింహరాశివారికి మిథున రాశివారికి పెళ్లి చేయడం చాలా మంచిది. రాశిచక్రంలో వీరి స్థానాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మిథున రాశి నుండి సింహరాశి మూడవ స్థానమైతే సింహరాశి నుండి మిథున రాశి పదకొండవ స్థానం అవుతుంది. ఇది జ్యోతిష్యంలో ఒక మంచి కాంబినేషన్. వీరి మధ్య పెద్దగా భకూట దోషం లాంటివి ఏమీ లేవు. కాబట్టి టెక్నికల్గా వీరు పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అడ్డంకి లేదు. కాని రాసులు కలిసినంత మాత్రాన మనుషులు కూడా కలవాలి కదా. అసలు సమస్య అంతా వాళ్ల స్వభావాల్లోనే ఉంటుంది. అది ఏంటో తెలియాలంటే ముందు మనం ఒక్కో రాశి గురించి లోతుగా తెలుసుకోవాలి. సింహరాశి. సింహరాశి ఈ పేరు వినగానే మనకు ఏం గుర్తొస్తుంది? ఒక సింహం, అడవికి రాజు. వీళ్ల స్వభావం కూడా అచ్చం అలాగే ఉంటుంది. వీరికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటేనే వేడి, వెలుతురు, అధికారం మరియు గంభీరత్వం. ఈ లక్షణాలన్నీ సింహరాశివారిలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. సింహరాశివారు అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే అక్కడ వాళ్లదే పై చెయ్యిగా ఉండాలి అనుకుంటారు. అందరూ వీళ్ల మాట వినాలి, వీళ్ల సలహా తీసుకోవాలి అని కోరుకుంటారు. ఇదే ఒక రకమైన డామినేషన్ స్వభావం. వాళ్ళు ఉన్న చోట అంతా వాళ్ల కంట్రోల్లో ఉండాలి. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలంటే ఫైనల్ మాట వీళ్లదే అవ్వాలని చూస్తారు. ఇది కావాలని చెడుగా చెయ్యరు, వాళ్ల బేసిక్ నేచర్ అంతే. వాళ్ళు ఒక లీడర్లాగా ఫీలవుతారు. వీరిలో ఎంత డామినేషన్ ఉంటుందో అంతకు రెట్టింపు దయకుండా ఉంటుంది. రాజులాంటి మనస్తత్వం కదా. ఎవరైనా కష్టంలో ఉన్నారు అని తెలిసితే చాలు, వెంటనే వెళ్ళి సహాయం చేస్తారు. అవతలి వాళ్ళు నిజంగా కష్టంలో ఉన్నారా లేక నటిస్తున్నారా అని కూడా ఆలోచించరు. అడిగారు కదా, ఇచ్చేద్దాం అని మనస్తత్వం. ఇది చాలా మంచి లక్షణమే అయినా దీనివల్ల వీళ్ళు జీవితంలో చాలాసార్లు మోసపోయే ఛాన్సుంది.
చాలామంది వీరి మంచితనాన్ని వాడుకుని వదిలేస్తారు. సొంత బంధువులు, స్నేహితులే వీరిని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటారు. సూర్యుడు అంటేనే వేడి. అందుకే సింహరాశివారికి కోపం కూడా ముక్కుమీదే ఉంటుంది. చిన్న మాటకు కూడా ఆవేశపడిపోతారు. కోపం వచ్చినప్పుడు వాళ్ల తెలివితేటలు ఏవీ పనిచెయ్యవు. ఆ ఆవేశంలో ఎదుటివారు ఎంత బాధపడతారు అని కూడా ఆలోచించకుండా కఠినమైన మాటలనేస్తారు. వాళ్లకు ఉన్న తెలివిని ఆ టైంలో ఉపయోగించరు. నాకే ఎక్కువ తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అని యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతకన్నా త్వరగా శాంతిస్తారు. మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. గొడవ పడిన పది నిమిషాలకే అంతా మర్చిపోయి మళ్లీ మామూలుగా మాట్లాడేస్తారు. వీరికి క్షమాగుణం చాలా ఎక్కువ. ఎంత పెద్ద తప్పు చేసినా అవతలి వాళ్లు వచ్చి ఒక్క మాట సారీ చెప్పితే చాలు, వెంటనే కరిగిపోతారు. వీరికి ఉన్న మరో పెద్ద వీక్నెస్ ఏంటంటే పొగడ్తలు. వీళ్లను ఎవరైనా కొంచెం పొగిడితే చాలు ఐస్లా కరిగిపోతారు. వాళ్లకోసం ఏమైనా చేస్తారు. అందుకే వీళ్లతో పని చేయించుకోవాలంటే కొంచెం పొగిడితే చాలు, వెంటనే బుట్టులో పడిపోతారు. సింహరాశివారు సాధ్యమైనంతవరకు ఇతరులపై ఆధారపడటానికి ఇష్టపడరు. తమ పనులు తామే చేసుకోవాలి, తమ కాళ్లమింద తాము నిలబడాలి అనుకుంటారు. రిస్క్ తీసుకోవడానికి కూడా వెనకాడరు. ఏదైనా వస్తే రాని, చూసుకుందాం అని ధీమా వీళ్లలో చాలా ఎక్కువగా ఉంటుంది. మిథున రాశి. ఇప్పుడు మిథున రాశి గురించి చూద్దాం. వీరికి అధిపతి బుధుడు. బుధుడు అంటేనే తెలివితేటలు, మాటకారితనం మరియు చురుకుదనం. వీళ్ల స్వభావం సింహరాశికి చాలా భిన్నంగా ఉంటుంది. మిథున రాశివారు చాలా చాలా తెలివైనవాళ్లు. వీళ్లు సింహరాశిలాగా ఆవేశపడరు. ఏ సమస్యనైనా చాలా ప్రాక్టికల్గా, లాజికల్గా ఆలోచిస్తారు. సమస్య వచ్చినప్పుడు గొడవ పడకుండా మౌనంగా ఉండి ఆ సమస్య నుండి ఎలా బయటపడాలో ప్లాన్ వేస్తారు. వీళ్ల తెలివితేటలతో ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలరు. వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే వీరు ఏ వాతావరణంలోనైనా ఇట్టే సర్దుకుపోగలరు. కొత్త మనుషులు, కొత్త ప్రదేశం ఏదైనా సరే చాలా త్వరగా అడాప్ట్ అయిపోతారు. సింహరాశివారిలా నాకు ఇలాగే ఉండాలి, అన్ని సౌకర్యాలు ఉండాలి అనే పట్టింపులు వీరికి పెద్దగా ఉండవు. ఉన్నదానితో సర్దుకుపోతారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మిథునరాశివారికి వాళ్ల కుటుంబమే వాళ్ల ప్రపంచం. ముందు నా కుటుంబం, నా భార్య, భర్త, నా పిల్లలు, ఆ తర్వాతే ఎవరైనా అనేది వీళ్ల పాలసీ. స్నేహితులు, బంధువుల కన్నా ఎక్కువగా తమ లైఫ్ పార్ట్నర్తో సమయం గడపడానికి ఇష్టపడతారు. ప్రతి విషయాన్ని పంచుకోవడానికి ఇష్టపడతారు. వీళ్లు సింహరాశివారిలా కాదు. ఎవరికైనా సహాయం చేసే ముందు నిజంగా వీరికి మన సహాయం అవసరమా, మనం సహాయం చేయడం వల్ల మన కుటుంబానికి ఏదైనా ఇబ్బందా అని వందసార్లు ఆలోచిస్తారు. ఇది పిసినారితనం కాదు, ప్రాక్టికల్ ఆలోచన. అలాగే వీరు జీవితంలో పెద్ద పెద్ద రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు.
ఏదో ఒక ఉద్యోగం లేదా వ్యాపారం చేసుకుని నెలనెలా ఒక స్టేబుల్ ఇన్కంతో ప్రశాంతంగా బతకాలని కోరుకుంటారు. వీళ్ళు ఒకేసారి రెండు మూడు పనులు చాలా సులభంగా చేయగలరు. అలాగే వీరు సింహరాశివారిలా అన్ని విషయాలు అందరితో షేర్ చేసుకోరు. ఇంటి గుట్టు లంకకు చేటు అన్నట్లుగా కుటుంబ విషయాలను, పర్సనల్ విషయాలను చాలా సీక్రెట్గా ఉంచుతారు. కానీ వీరు గతాన్ని అంత త్వరగా మర్చిపోలేరు. ఎవరైనా మోసం చేస్తే వాళ్లను క్షమించినట్లు నటిస్తారు, కానీ ఆ విషయాన్ని మాత్రం మైండ్లో పెట్టుకుంటారు. సింహ మిథున వీరిద్దరి సంసార జీవితం. సరే, ఇప్పుడు మనకు ఇద్దరి స్వభావాల గురించి పూర్తి క్లారిటీ వచ్చింది. ఒకరు నిప్పులాంటివాళ్లు, ఇంకొకరు నీరులాంటి ప్రశాంతమైన వాళ్ళు. మరి వీరిద్దరూ కలిస్తే ఏమవుతుంది? వీరి కాంబినేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. అసలు గొడవ ఇక్కడే మొదలవుతుంది. సింహరాశివారు నేను చెప్పిందే ఫైనల్, అందరూ వినాలి అని డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. కాని మిథునరాశివారు చాలా తెలివైన వాళ్లు కదా, వాళ్లు ఊరికే తల ఊపరు. సింహరాశివారు చెప్పిన దాంట్లో లాజిక్ లేకపోతే వెంటనే అలా కాదు, ఇలా చేస్తే బెటర్, దీనివల్ల ఇవి లాభాలు అని ఎదురు ప్రశ్నిస్తారు. ఇది సింహరాశివారి ఈగోని దెబ్బతీస్తుంది. నా మాటకు విలువ ఇవ్వడం లేదు అని వాళ్లు ఫీలవుతారు. మిథునరాశివారేమో నేను మంచి కోసమే కదా చెప్తున్నాను, నా లాజిక్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని బాధపడతారు. ఇది వీరి మధ్య తరచుగా జరిగే చిన్నపాటి క్లాష్. ఇది రెండో పెద్ద సమస్య. సింహరాశివారు అందరూ నావాళ్లే అనుకుని బంధువులకు, స్నేహితులకు అడిగినా అడగకపోయినా సహాయాలు చేస్తూ ఉంటారు. డబ్బులు అప్పుగా ఇవ్వడం, వాళ్ల పనుల మీద తిరగడం చేస్తుంటారు. ఇది మిథునరాశివారికి అస్సలు నచ్చదు. మిథునరాశివారి మైండ్ సెట్ ప్రకారం ముందు మన కుటుంబం అవసరాలు తీరాలి, మన పిల్లల చదువులు, మన ఇంటి ఖర్చులు చూసుకున్నాక డబ్బులు మిగిలితే అప్పుడు బయటవారికి సహాయం చెయ్యాలి అని ఉంటుంది. సింహరాశివారు తమ సొంత పనులు పక్కన పెట్టి బయటవాళ్ల పనుల కోసం టైం వేస్ట్ చేయడం మిథునరాశివారికి కోపం తెప్పిస్తుంది. మీరు కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, బయటవాళ్లకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని గొడవ మొదలవుతుంది. గొడవ జరిగినప్పుడు సింహరాశివారు ఆవేశంలో గట్టిగా అరుస్తారు, ఏది పడితే అది అనేస్తారు. కాని ఒక గంట తర్వాత అంతా మర్చిపోయి కూలైపోతారు. వాళ్ల మనసులో ఏమీ ఉండదు. కాని మిథునరాశివారు అలా కాదు. గొడవప్పుడు వాళ్లు మౌనంగా ఉండొచ్చు, కాని సింహరాశివారు అన్న ప్రతి మాట వాళ్ల మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. వాళ్లు గతాన్ని అంత త్వరగా మర్చిపోలేరు. సింహరాశివారు వచ్చి సారీ, అయిపోయింది, వదిలే అన్నా మిథునరాశివారు పైకి సరే అంటారు, కాని ఆ బాధను మనస్సులో పెట్టుకుంటారు. ఇది మెల్లమెల్లగా ఇద్దరి మధ్య దూరాన్ని పెంచే అవకాశముంది. నిజానికి మిథునరాశివారు సింహరాశివారికంటే ఎక్కువ ప్రాక్టికల్ మరియు తెలివైనవారు. కాని సింహరాశివారు నాకే ఎక్కువ తెలుసు, నేనే తెలివైనవాడిని అని ఫీలవుతూ ఉంటారు. మిథునరాశివారు తమ తెలివిని బయటకు షో చేసుకోరు, అవసరమైనప్పుడు వాడతారు. సింహరాశివారు తమ తెలివిని వాడాల్సిన టైంలో కూడా ఆవేశాన్ని వాడతారు. ఇది చూసి మిథునరాశివారికి వీళ్లకేం తెలియదు, అంతా ఆవేశమే అని కాస్త చులకన భావం కలిగే అవకాశం ఉంది.
ఈ చిన్న చిన్న క్లాషెస్ పక్కన పెడితే వీరిది ఒక అద్భుతమైన జంట. సింహరాశివారి ధైర్యం, will power చాలా ఎక్కువ. మిథునరాశివారి తెలివి, ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. ఒకరి ధైర్యం, ఇంకొకరి తెలివి కలిస్తే ఈ జంట జీవితంలో ఏదైనా సాధించగలరు. సింహరాశివారు మిథునరాశివారి ప్రాక్టికల్ సలహాలు వింటే వాళ్లు మోసపోకుండా ఉంటారు. మిథునరాశివారు సింహరాశివారి ధైర్యాన్ని చూసి కొంచెం రిస్క్ తీసుకోవడం నేర్చుకుంటారు. సింహరాశివారి డామినేషన్ను మిథునరాశివారు తమ ప్రేమతో, తెలివితో సులభంగా కంట్రోల్ చేయగలరు. ఈ జంట చాలా హ్యాపీగా ఉండాలంటే ఇద్దరూ కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఇది వన్ వే కాదు, టూ వే ప్రాసెస్. సింహరాశివారు ఏం చెయ్యాలి? మీరు ముందుగా మీ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్ అయిన మిథున రాశివారితో మాట్లాడేటప్పుడు. వాళ్ళు చాలా తెలివైనవారు. వాళ్ళు ఏదైనా లాజిక్ చెప్తున్నారంటే అందులో ఏదో పాయింటుండే ఉంటుంది. దయచేసి వాళ్ళు చెప్పేది పూర్తిగా వినండి. నాకే తెలుసు అనే యాటిట్యూడ్ పక్కన పెట్టండి. రెండవది, మీరు అందరికీ సహాయం చేయడం మంచిదే, కాని ముందు ఇల్లు, తర్వాతే ఊరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబం సంతోషంగా లేనప్పుడు మీరు ఊరందరికీ సహాయం చేసినా ప్రయోజనముండదు. మీ పార్ట్నర్ సలహా తీసుకుని వాళ్లను కన్విన్స్ చేశాకే బయటవారికి సహాయం చేయండి. మీ జీవిత భాగస్వామికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మిథున రాశివారు ఏం చెయ్యాలి? మీరు చాలా తెలివైనవారు, కాని దయచేసి ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకోకండి. గొడవ జరిగినప్పుడు సింహరాశివారు ఆవేశంలో ఏదో అంటారు. దాన్ని అక్కడికక్కడే మర్చిపోవడానికి ట్రై చెయ్యండి. వాళ్ల మనసులో ఎలాంటి పాపం ఉండదు. మీరు గతాన్ని తవ్వితీస్తే బంధం దెబ్బతింటుంది. రెండవది, మీ పార్ట్నర్కి పొగడ్తలు అంటే చాలా ఇష్టం కదా. వాళ్ళు ఏదైనా చిన్న మంచి పని చేసినా లేదా మీకోసం ఏదైనా తెచ్చినా మనసు పూర్తిగా వాళ్లను పొగడండి. మీరు గ్రేట్, మీరు లేకపోతే ఈ పని అయ్యేది కాదు అని ఒక్క మాట అనండి చాలు. వాళ్ళు మీకోసం కొండనైనా ఎక్కుతారు. వాళ్ల డామినేషన్ని కోపంతో కాదు, ప్రేమతో, పొగడ్తతో గెలవండి. సింహరాశి మరియు మిథునరాశి వీరిద్దరిది ఒక బెస్ట్ కాంబినేషన్. చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకుంటే చాలు. ఒకరి నెగటివ్స్ని ఇంకొకరు తమ పాజిటివ్స్తో బ్యాలెన్స్ చేయగలరు. సింహరాశివారి ధైర్యానికి మిథున రాశివారి తెలివి తోడైతే వీరి మ్యారేజ్ లైఫ్ చాలా ఆనందంగా, విజయవంతంగా ఉంటుంది.